Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విదేశాలకు వెళ్ళి సక్సెస్ సాధించాలనే కోరిక నెరవేరాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్నటువంటి ఒక డ్రీమ్ ఏంటంటే అబ్రాడ్ వెళ్ళాలి, అబ్రాడ్ వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి, లేదా అబ్రాడ్లో జాబ్ చేయాలి, అబ్రాడ్లో బిజినెస్ చేయాలి, లేదా అబ్రాడ్లో కొన్నేళ్ళు ఉండి బాగా డబ్బులు సంపాదించుకోవాలి, అబ్రాడ్లో సెటిల్ అవ్వాలి. ఇలా చాలామంది అబ్రాడ్ వెళ్ళాలని బాగా ట్రై చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా వీసా అనేది రిజెక్ట్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు hundred percent visa interview success అవ్వాలంటే, మీరు అబ్రాడ్ వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేయాలన్నా, అబ్రాడ్లో జాబ్ కొట్టాలన్నా, అబ్రాడ్లో బాగా డబ్బులు సంపాదించాలన్నా, అబ్రాడ్లో సెటిల్ అవ్వాలన్నా కొన్ని సులభమైనటువంటి విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మనకి ఒక mantram ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అబ్రాడ్ తీసుకెళ్లే mantram. ఆ mantram ఏంటంటే ఓం కాలపాశ ధరాయ నమః. ఇది mantram, ఓం కాలపాశ ధరాయ నమః. ఈ mantram రోజు నూట ఎనిమిది సార్లు, యాభై నాలుగు సార్లు, ఇరవై ఒక్క సార్లు మీ వీలుని బట్టి చదువుకుంటూ ఉంటే తొందరగా అబ్రాడ్ వెళ్తారు. అలాగే అబ్రాడ్ తొందరగా వెళ్ళాలంటే నవగ్రహాల్లో కేతు బలం ఉండాలి. కేతు స్ట్రాంగ్గా ఉంటే తొందరగా అబ్రాడ్ వెళ్తారు. ఒకవేళ కేతు వీక్గా ఉంటే కేతువుని స్ట్రాంగ్ చేయాలి. అలా స్ట్రాంగ్ చేయాలంటే ఏం చేయాలంటే గణపతిని ఇరవై ఒక్క రోజులు తెల్ల జిల్లేడు పూలతో పూజించాలి. రోజు ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కొబ్బరి నూనె ప్రమిదలో పోసి ఐదు ఒత్తులేసి తెల్ల జిల్లేడు పూలు గణపతి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. తెల్ల జిల్లేడు పూలు పెడుతూ గం గణపతయే నమః అనుకోండి. ఇరవై ఒక్కసార్లు గం గణపతయే నమః అనుకుంటూ తెల్ల జిల్లేడు పూలతో గణపతిని పూజించాలి. ఇరవై ఒక్క రోజులు చేస్తే కేతు స్ట్రాంగ్ అవుతాడు. అలాగే విదేశాలకు వెళ్ళాలంటే రాహు కూడా స్ట్రాంగ్ ఉండాలి. రాహు స్ట్రాంగ్ ఉన్న విదేశాలకు వెళతారు. రాహు స్ట్రాంగ్ లేడనుకోండి జాతకంలో, రాహు ఎలా స్ట్రాంగ్ అవ్వాలి అంటే మినపపిండి దీపాన్ని దుర్గాదేవి టెంపుల్లో ఆదివారం వెలిగించాలి. అంటే మనకి సహజంగా అందరూ పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటారు, బియ్యపిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఆ పిండితో పిండి దీపం చేసుకుంటారు. బియ్యపిండితో ఎలా పిండి దీపం చేస్తారో మినప్పిండితో కూడా పిండి దీపం చేయొచ్చు. మినప్పిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి మినపపిండితో ఒక దీపం చేసుకోవాలి. ఆ మినపపిండితో చేసిన రెండు దీపాల్లో నువ్వుల నూనె పోసి దుర్గాదేవి టెంపుల్లో ఆదివారం వెలిగించాలి. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని, గ్రామ దేవతలు ఎవరైనా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి టెంపుల్లో వెలిగించాలి. అయితే మినపపిండి దీపం చేసుకోవటం కష్టమండి అని భావిస్తే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ ఉంది. ఆ ఆల్టర్నేటివ్ ఏంటంటే ఆదివారం రోజు పుట్టకి ప్రదక్షిణలు చేయాలి. పుట్టకి ప్రదక్షిణలు చేసినా రాహు స్ట్రాంగ్ అవుతాడు. దగ్గరలో ఎక్కడైనా పాము పుట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఒక నాలుగు ప్రదక్షిణలు చేయాలి. పసుపు కుంకుమ వేసి నాలుగు ప్రదక్షిణలు చేయాలి. కుదిరితే చలిమిడి లేదా చిమ్మిలు అక్కడ పుట్ట దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. రాహు స్ట్రాంగ్ అయి విదేశాలకు వెళ్తారు.
అలాగే విదేశాలకు వెళ్ళాలంటే చంద్రుడు కూడా స్ట్రాంగ్ ఉండాలి. చంద్రుడు వీక్ ఉన్నప్పుడు పక్షులకి పావురాలకి గింజల ఆహారంగా వేస్తూ ఉండాలి. సోమవారం పూట పక్షులకు కానీ పావురాలకు కానీ గింజలు వేస్తే చంద్రుడు స్ట్రాంగ్ అవుతాడు. చివరగా శుక్రుడు, శుక్రుడు స్ట్రాంగ్ ఉన్న విదేశాలకు వెళతారు. శుక్రుడు స్ట్రాంగ్ లేకపోతే శుక్రవారం ఎవరికైనా మీ చేత్తో పనస తొనలు ఇవ్వాలి. పనస తొనలు పంచి పెడితే శుక్రుడు స్ట్రాంగ్ అవుతాడు. అయితే మీకు జాతకంలో రాహు స్ట్రాంగ్ లేడా, కేతు స్ట్రాంగ్ లేడా, శుక్రుడు స్ట్రాంగ్ లేడా, చంద్రుడు స్ట్రాంగ్ లేదా, ఏ గ్రహం స్ట్రాంగ్ లేదని తెలియటం కష్టం. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ పరిహారాలన్నీ చేసుకోండి. లేదు ఈ పరిహారాలన్నీ చేయలేమనుకుంటే ఓం కాలపాశధరాయ నమః ఈ ఒక్క మంత్రాన్ని గట్టిగా నలభై ఒక్క రోజుల పాటు రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అబ్రాడ్ వెళ్తారు, అక్కడ సక్సెస్ సాధిస్తారు. అలాగే ఒక ఇంట్లో వాళ్ళు ఎక్కువగా అబ్రాడ్ వెళ్ళాలంటే మీరు చూడండి, చాలా ఇళ్లలో ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని అబ్రాడ్ వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఆ ఇంట్లో వాళ్ళకి అబ్రాడ్ యోగం బాగా ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. అసలు ఫ్యామిలీ అందరికీ అబ్రాడ్ యోగం బాగా రావాలంటే ఇంటి ఆవరణలో కొబ్బరి చెట్టు పెంచాలి, అది కూడా పడమర దిక్కులో పెంచాలి. ఏ ఇంటి ఆవరణలో అయినా ఒక కొబ్బరి మొక్క పడమర దిక్కులో పెరుగుతూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకి అబ్రాడ్ ఛాన్సెస్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, తొందరగా అబ్రాడ్ వెళ్ళగలుగుతారు. కాబట్టి అబ్రాడ్ వెళ్ళి హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలన్నా, లేదా అసలు ఇండియాలోనే ఉండి హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలన్నా కూడా ఓం కాలపాశధరాయ నమః మంత్రం విశేషంగా సహకరిస్తుంది. లేదా గణపతిని తెల్ల జిల్లేడు పూలతో పూజిస్తే ఇండియాలో అయినా సరే హయ్యర్ ఎడ్యుకేషన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అబ్రాడ్ యోగం కోసం ఈ విధులు పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ వీసా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.